Subscribe Manam ninety nine.
నాన్నగారు తెలిసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మా నాన్న ముప్పై రెండు ఎకరాల పొలం ఊర్లో సంపాదించి పెట్టినాడు. ముప్పై రెండు ఎకరాల పొలం ఊర్లో సంపాదిస్తే నాన్న చనిపోయిన తర్వాత చెల్లా చెదురుగా మారిపోయింది కుటుంబం. అయినా కూడా ఏ బంధువు మమ్మల్ని ఆదుకోలేదు, ఏ ఆత్మీయుడు మమ్మల్ని ఆదుకోలేదు. మేము నమ్మిన మా దేవుడు మా చెయ్యి విడవకుండా మమ్మల్ని గట్టిగా పట్టుకున్నాడు. అయినప్పటికీ మా నాన్నగారి ఆశయం కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారితో మా నాన్న అడుగులు ఉన్నాయి. మా నాన్నగారి పేరు సజీవరావు. కావాలంటే సజీవ సాక్ష్యాలు సూర్యప్రకాష్ రెడ్డి గారు ఇంకా సజీవంగానే ఉన్నారు. కావాలంటే మా నాయన గురించి ఎవరికైనా తెలియాలనుకుంటే పక్కన పోయి సజీవరావు నిజంగా ఈ ఆశయం కలిగిన వాడా అని చెప్పి ఒకసారి అడగండి, ఖచ్చితంగా మీకు తెలుస్తుంది. మా నాన్నగారి ఆశయం సాధించడం కోసం, దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి ఆశయాన్ని సాధించడం కోసం జగనన్న ఏ రకంగా అయితే ముందుకు అడుగులు వేశాడో, మా నాన్న ఆశయం నేనెందుకు సాధించకూడదు అనే ఒకే ఒక సంకల్పం గుండెల నిండా నింపుకొని చిన్న వయసులోనే వైఎస్ఆర్ యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ జెండాను పట్టింది సంధ్యా విక్రమ్ కుమార్. నేను ఇవాళ చెప్తా ఉన్నా, ఇక్కడికి వచ్చిన ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి తమ్ముడికి, ప్రతి సోదరుడికి కూడా నేను ఇవాళ చెప్తా ఉన్నా, అన్నా, ఆనాడు మీరు పార్టీ స్థాపించిన కొత్తలో జగన్ అనే పిల్లగాడు పార్టీ పెడితే పిల్లగాని పార్టీలో పిల్లగాళ్ళ తిరుగుతారని చెప్పి హేళన చేసిన రోజులు ఉన్నాయన్న. కానీ మీరు ఆనాడు ఒక మొక్క నాటితే ఆ మొక్కని నీళ్లు పోసుకుంటూ కాపు కాచుకుంటూ ఒక మహావృక్షంలా మార్చినారు. ఆ వృక్షంలా మార్చడంలో సంధ్యా విక్రమ్ కుమార్ కీలక పాత్ర పోషించినాడన్న. ఆనాడు మీ నియోజకవర్గంలో ఎవరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను పట్టుకుంటే తీసుకుపోయి కోడుమూరు సర్కిల్లో పెట్టేవారన్నా. అప్పుడు సిఐగా పిటి కేశవరెడ్డి సార్ గారు ఉన్నారు. పోయి సార్కి, సార్ తప్పయింది, ఇంకోసారి ఇటువంటి జరగకుండా చూసుకుంటామని చెప్పి వాళ్లకు లెటర్ రాసిచ్చి కార్యకర్తలను బయటికి తీసుకొచ్చే కార్యక్రమం కూడా ఆ రోజు చేసినాం. ఇదే గూడూరు నడిబొడ్డున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అర్హులైన పెన్షన్లు వాళ్లకు పెన్షన్లు తీసేస్తే, అన్నా మేము మీ పార్టీ తరఫున తిరుగుతున్నందుకు మాకు పెన్షన్లు తీసేస్తారని బాధపడితే ఆయన జోబులో నుంచి సొంతంగా రెండు కోట్ల రూపాయలు నాలుగు సంవత్సరాలు రెండు వందల మందికి పెన్షన్లు ఆయన సొంత డబ్బుతో ఇచ్చినాడన్నా. తర్వాత పక్కన కంపాడు గ్రామం, ఇక్కడ ఉన్నాడు మన అన్న దానపన్న ఉన్నాడు. అన్న మా ఊర్లో కూడా పెన్షన్లు రాలేదన్నా, మా ఊర్లో యువత ఏమంటారు వాళ్ళకు జీవనోపాధి కూడా లేదన్నా అంటే అప్పట్లోనే ఒక ముప్పై వేల రూపాయలు ముప్పై ఐదు వేల రూపాయలు హెచ్చించి వాళ్ళకు డ్రమ్స్ ఇప్పించి వాళ్ళకు జీవనోపాధి కలిగించాడన్న. ఇక్కడే ప్రభుత్వ ఆసుపత్రి, గూడూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత సీలింగ్ ఫ్యాన్లు తిరగకపోతే కూడా సొంత డబ్బు హెచ్చించి ఫ్యాన్లు వేయించిన కార్యక్రమం కూడా చేశాడన్న. సి బెలగల్ మండలంలో అన్నా మేము రైతులం, రాత్రిపూట నీళ్లు కట్టుకోవడానికి పొలాలకు పోయే పరిస్థితులు ఉన్నాయి. మేము పోయేటప్పుడు ఏ పాము ఏ పుట్టు కుర్చి మేము చచ్చిపోతే మా కుటుంబానికి దిక్కు ఎవరున్నారన్నా? మా ప్రాంతంలో లైట్లు లేవన్నా, లైట్లు వేపిస్తే మాకు వెలుతురు వస్తుంది అని అంటే పక్కనే సి బెలగల్ మండలం మొత్తం మీద ఆనాడు చక్రపాణి గారు కోడుమూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గా ఉన్నారు. ఆయన నాయకత్వంలో సి బెలగల్ మండలం ఇరవై మూడు గ్రామాలు లైట్లు వేపించిన ఘనత సంజయ్ విక్రమ్ కుమార్ అన్నదన్న. ఇలా చెప్పుకుంటూ పోతే కోడుమూరు నియోజకవర్గంలో కోడుమూరు నియోజకవర్గంలో దాదాపుగా అనేకమైన సేవా కార్యక్రమాలు చేసి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఒక ముద్రను వేసుకున్నాడన్న. ఈరోజు టికెట్ రాలేదంటే టికెట్ రాలేదని చెప్పి ఫ్లెక్సులు చించే వ్యక్తిత్వం సంజయ్ విక్రమ్ కుమార్ అన్నది కాదన్నా. టికెట్ రాదంటే పక్క పార్టీలతో ములాఖతు చేసే విధానం సంజయ్ విక్రమ్ కుమార్ అన్నది కాదన్నా. ఆనాడు హర్షన్న సారథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గడిచిన పది సంవత్సరాలు ఒక లెక్కైతే గడిచిన ఐదు సంవత్సరాలు ప్రతి గ్రామంలో దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించే ప్రతి గుండె చప్పుడు ఏకమై ఏనాడైతే జగనన్నను ముందుకు తీసుకొని వచ్చినారో రాబోయే రోజుల్లో హర్షన్నను ప్రేమించే ప్రతి గుండె చప్పుడిని కూడా ఏకం చేస్తాం. ఆ ఏకంలో ఖచ్చితంగా సంజయ్ విక్రమ్ కుమార్ అనే ఒక ఉప్పెనను తీసుకొని రాబోతున్నాం. ఖచ్చితంగా గూడూరు సాక్షిగా చెప్తున్నాం అన్నా, నేను కూడా యువకున్నే, నాలో కూడా యువ రక్తమే ఉంది అన్నా. నా అన్న పడుతున్న బాధను తమ్ముడిగా కళ్ళతో నేను చూశానన్నా. అన్నా ఈ రోజు ఎంతో మంది కుటుంబ వ్యవస్థలో తమ్ముళ్ళు అన్నదమ్ముళ్ళు విడిపోయిన రోజులు చూస్తున్నాం. తమ్ముడు అంటే అన్నకు పడకుండా, అన్న అంటే తమ్ముడికి పడకుండా ఉండే రోజులు చూస్తా ఉన్నాం. అయినా కూడా ఈ రోజు నా అన్న కోసం నా అన్నకు అన్యాయం జరిగితే ఇదే గూడూరు నడిబొడ్డున ఖచ్చితంగా ప్రాణ త్యాగానికి కూడా వెనకాల పోవాలని ఖచ్చితంగా చెప్తా ఉన్నామన్నా. అన్నా నేను ఒకటే చెప్తా ఉన్నా అన్నా, జగనన్న మా అన్న నేను చాలా అమితంగా ప్రేమిస్తానన్నా, చాలా అమితంగా. ఎంతంటే రాజకీయ స్ఫూర్తిని మిమ్మల్ని తీసుకుని ఆయన రాజకీయాల్లోకి వచ్చినాడన్నా. ఖచ్చితంగా మా అన్నకు రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ న్యాయం చేస్తుందని మా హర్షన్న, మేము నమ్ముకున్న మా దైవం మా హర్షన్న. చాలా మంది అంటున్నారు మిమ్మల్ని మోసం చేసినారు, మిమ్మల్ని మోసం చేసినారు అని. ఏ రోజు కూడా మోసపోయే ప్రసక్తే లేదు, మోసం చేసే ప్రసక్తి అంతకన్నా కోడుమూరు నియోజకవర్గం కోట్ల హర్షవర్ధన్ రెడ్డి లేదు. ఖచ్చితంగా సంధ్యా విక్రమ్ కుమార్ ని భుజాన వేసుకుని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీ ముందుకు తీసుకొని వస్తాడు. ఎవ్వరు కూడా తిక్క తిక్క మాటలు, ఏ ఎవ్వరు కూడా మోసం చేస్తారు మోసం చేస్తారు అనే మాటలు దయచేసి మాట్లాడొద్దండి. ఖచ్చితంగా మా దైవం, మేము నమ్ముకున్న మా దైవం, దైవం మానవ స్వరూపే అంటారు. మా దైవం కోట్ల హర్షవర్ధన్ రెడ్డి అన్న ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా న్యాయం చేస్తారని నమ్ముతున్నాం. మా అన్నను మీ అందరి గుండెల్లో పెట్టుకోండి. రాబోయే రోజుల్లో ప్రతి గడపకు మా అన్న రాబోతున్నాడు. ఆ మాట నిజం. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై జగన్, జై జగన్, జై హర్షన్న, జై జై హర్షన్న, జై హింద్, జై విక్రమన్న.